SHO APTV YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల కాలంలో భారతదేశంలో ముఖ్యంగా సనాతన ధర్మం గురించి చర్చ తరచుగా జరుగుతూనే ఉంది. హిందూ బ్రతికితేనే హిందూస్థాన్ బ్రతుకుతుంది అనే వాదన కూడా బలంగా వినిపిస్తూనే ఉంది. మరీ ముఖ్యంగా భగవద్గీత, ధర్మం, గోమాత ఇలా సురక్షంగా ఉండాలంటే హిందూ బతకాల్సిందే అంటున్నారు యక్కలిరాఘవులు గారు. వారు అఖిల భారత కార్యకారిణి సదస్యులు, విశ్వ హిందూ పరిషత్. ఈరోజు మనతో ఉన్నారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం రాఘవులు గారు.
నమస్తే.
గతంలో దాదాపు ధర్మానికి సంబంధించి, అదేవిధంగా మన విద్యా వ్యవస్థకు సంబంధించి మీతో రెండు కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది సార్. ఈనాడు ముఖ్యంగా మొన్న వెస్ట్ బెంగాల్ కావచ్చు, లేదంటే కర్ణాటకలో ఉడిపి ప్రాంతంలో కావచ్చు, భగవద్గీత ఈ మనం ఈ పఠించడం అనేది సామూహికంగా జరిగింది సార్, కొన్ని లక్షల మందితో. సో ఈ కార్యక్రమం గురించి, ఈ కార్యక్రమ నేపథ్యం గురించి, ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం గురించి మీ నుంచి తెలుసుకోవాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీనిపై మీ స్పందన తెలియజేయవలసిందిగా కోరుచున్నాను సార్.
మంచి విషయం అడిగారు. అంటే ఈ భారత భూమిలో పుట్టిన ప్రతి ఒక్కరి హృదయంలో ఈ ధర్మం పైన, ఈ సంస్కృతి పైన అనంతమైనటువంటి విశ్వాసము, శ్రద్ధ ఇవన్నీ కూడా కళ్ళారా చూస్తున్నాం. బెంగాల్లో 6.5 లక్షల మంది ఒకే స్వరంతో 3 అధ్యాయాలు భగవద్గీత అలా పాడి సుమారు 3000 మంది ధర్మాచార్యులు వారి యొక్క నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమం వాస్తవంగా కనువిప్పు కలిగించింది. అంటే బెంగాల్ చరిత్రలో అంతమంది ఒక చోట చేరడం, ఇలాంటి ఒక విషయాన్ని తీసుకొని ఒకే ఆలోచనతో ఒక చోట కలవడం అనేది బహుశా చరిత్రలో మొదటిసారి. అంటే ఒకవైపున మమత లాంటి వాళ్ళు రోహింగ్యాలని, బంగ్లాదేశ్ మహమ్మదీయులను పిలుచుకొచ్చి వాళ్ళందరినీ కూడా నింపడం ప్రారంభం చేసింది. అనేక మంది హిందువులు అనేక రకాల కష్టాలకు గురవుతున్నారు. ఈ విషయం కూడా తెలిసినా సరే ఓట్ల కక్కుర్తి కోసం చేస్తున్న పని మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఈరోజు అంటున్న విషయం ఏంటంటే, హిందుత్వం అనేది కేవలం ఒక మనిషికో, ఒక దేశానికో, ఒక ప్రజకో సంబంధించింది కాదు. ఇది మానవ ధర్మం, మానవ సంస్కృతి, ఒక జీవన విధానం. ఇది మానవుడిగా పుట్టి మాధవుడిగా మారడం కోసం అనేక సూత్రాలను అందించి ఈ దేశం ప్రపంచానికి జగద్గురువుగా మారింది.
ఈ విషయాలన్నీ తెలుసు మనకి. ఒకనాడు పట్టకట్టుకోవడం కూడా తెలియనటువంటి సమాజం దానికి ఆ సమయంలో భారతదేశంలో 14 విశ్వవిద్యాలయాలు వెలిసి ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టిన విషయం మనందరికీ కూడా తెలుసు. నలంద, తక్షశిల, నాగార్జున, పాటలీపుత్ర, ఉజ్జయిని, వారణాసి ఇవన్నీ కూడా అటువంటి కేంద్రాలు. అటువంటి వాటిని విధ్వంసం చేయడానికి అనేక శక్తులు ప్రయత్నం చేసి వాళ్ళు కేవలం భౌతిక అవసరాలు తీర్చుకోవడం కోసమే, లేకపోతే ఏదో కీర్తి కండూతి కోసం మాత్రం చేసిన దుర్మార్గాలు అన్నీ కూడా ఇవాళ మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు కనీసం ఇంత ఉత్సాహంగా సమాజంలో వెళ్ళి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మానవుడు ఎలా మాధవుడిగా మారాలో, ఎటువంటి నియమాలను పాటించాలో, ఎటువంటి పద్ధతిలో జీవించాలో చెప్పినటువంటి 700 శ్లోకాలు, అలాంటి వాటి అన్నిటికీ సమర్పితమవుతున్న సమాజం, అటువంటి ఆలోచనను ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్ళవలసిన సమాజం, అవన్నీ కూడా పక్కన పెట్టి రాజకీయాలు ఇవాళ వాటిని ఉచ్చరించడానికి కూడా సిద్ధంగా లేనటువంటి పరిస్థితి. కొందరికి భారత మాతాకి జయం చెప్పడానికి సాహసం కుదరట్లేదు. కొందరికి వందే మాతరం చెప్పడం కూడా కష్టంగా తయారైపోయింది. ఏ నినాదంతో స్వాతంత్రం తెచ్చుకుందో ఈ సమాజం, అటువంటి వందే మాతర గీతం పూర్తిగా పాడి ప్రేరణ పొంది తన జీవితాన్ని ఈ సమాజం కోసం సమర్పించుకోవాలనుకున్న భావాన్ని అది ప్రోత్సహించడానికి సంసిద్ధంగా లేని పరిస్థితి కూడా చూస్తున్నాం. వాస్తవంగా వివేకానందుడు ప్రపంచమంతా తిరిగి వచ్చిన తర్వాత అడిగిన విషయం ఏంటంటే, నీకు ఏ రకంగా భారతదేశానికి ప్రపంచ దేశాలకి ఉన్న తేడా కనిపిస్తుందంటే ఆయన ఒకే మాట చెప్పాడు, ప్రపంచ దేశాలన్నీ కూడా భోగభూములు, అంటే భౌతిక సౌకర్యాల కోసం జీవిస్తున్నటువంటి సమాజం నాకు ఎక్కువ కనపడింది. భారతదేశం ఇది త్యాగభూమి. త్యాగభూమి అంటే సమాజం కోసం తమ జీవితాలను సమర్పించేటువంటి స్వభావం కలిగిన భూమి అది భారతదేశం. కాబట్టి నువ్వు ప్రపంచాన్ని బాగు చేయాలనుకుంటే ముందు భారతదేశాన్ని బాగు చేయి, ఇది గుండెకాయది అని ఎంత స్పష్టంగా ఆయన సెలవిచ్చారు. అంటే అట్లాంటి మహానుభావులు పుట్టిన భూమి, అనుభూతి చెందిన భూమి, అటువంటి దాన్ని మనం ప్రోత్సహించాల్సినటువంటి సమాజం. ఈరోజు రాజకీయ నాయకులు కేవలం పదవుల కోసం వెంటబడుతున్నారు తప్ప ఈ సమాజం సుఖశాంతిగా ఉండడం ఎలా, ఏ పద్ధతులు అవలంబిస్తే ఈ దేశం ముందరికి పోతుందని ఆలోచించడానికి వాళ్ళకి సమయం లేకుండా అయిపోతుంది. ఇది బాధాకరం. వాస్తవంగా వాళ్ళ గోమాత రక్షించబడాల్సినటువంటి గోవు రోజుకు 1,00,000 పైగా గోవులు చంపబడి విదేశాలకు మాంసం వెళ్ళిపోతుంది.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
మరి ఆ గోవు నుంచి ఓజోను వాయువుకు సహకారం అందిస్తున్న ఏకైక జీవి ఇది. అటువంటి గోవు చంపబడుతుంటే కళ్ళప్పగించి చూస్తున్నారు, వ్యాపార దృష్టితో చూస్తున్నారు. అదేవిధంగా మరి మన యొక్క భారత భూమి 70 లక్షల చదరపు కిలోమీటర్లు ఉన్న భూమి మత మార్పిడులకు బలి ముక్కలైపోతూ ఉంటే ఒకవైపున చూస్తున్నారు, దాన్ని ఆపడానికి ప్రయత్నం ఇంకా గట్టిగా జరగట్లేదు. ఆ విధంగా మత మార్పిడి జరిగిన అటు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిస్థితులు గమనిస్తున్నారు. ఆపాలి అని ఎందుకో గట్టిగా నిర్ణయానికి రాలేకపోతున్నారు. అది ఆపాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే అతను ఏదో అవుట్డేటెడ్గా ఆలోచిస్తున్నారు తప్ప ఇది అవసరమని చెప్పేసి అనలేకపోతున్నారు. ఏ దేవాలయం అయితే మానవుణ్ణి మాధవుడిగా మార్చడం కోసం ఇచ్చేటువంటి అనేక రకాల మంత్ర తంత్ర అనేక రకాలైన శక్తులు అందించేటువంటి పవిత్రమైన దేవాలయాలు, వాటిని పడగొడుతుంటే చూస్తున్నారు. వాటిని రక్షించుకోవడానికి ఎందుకో ప్రయత్నం జరగట్లేదు. ఇవన్నీ మనం ఇవాళ సృష్టించనే కాదు, దివ్య దృష్టితో అంతర్ముఖులై మహర్షులు అందించిన మార్గదర్శక పద్ధతులు ఇవన్నీ కూడా. అదేవిధంగా ఇవాళ ధర్మ గ్రంథాలు, ఇవాళ భగవద్గీతలో కొన్ని శ్లోకాలు మన యొక్క పాఠ్యక్రమంలో ప్రవేశింపచేయడానికి వాటిని అనుసరించిన రాముడు, కృష్ణుడు అలాంటి మహాపురుషుల యొక్క జీవితాలు ప్రవేశపెట్టడానికి వెనకాడుతున్నారు. ఆశ్చర్యం కదా. మరి ఇవాళ బతకవలసిన మనిషి ఏమిటి? డబ్బుల కోసం బతకాలా? సౌకర్యాల కోసం బతికి భోగభూములుగా దీన్ని తయారు చేయాలా? కాబట్టి హిందుత్వాన్ని ఇక్కడ నిర్మాణం చేసిన నాడే హిందుస్థాన్ బతుకుతుంది, మానవత బతుకుతుంది, ప్రపంచం బతుకుతుంది. భారతదేశం కేవలం భారతదేశం కోసం పుట్టింది కాదు ఇది.
ఇది మొత్తం ప్రపంచం యొక్క ఉన్నతి కోసం, ప్రపంచ కళ్యాణం కోసం, వసుదైవ కుటుంబకం అని, కృణువంతో అస్తు విశ్వమార్యం అని, సర్వే జన సుఖినోభవంతో అని, అలాంటి ఉన్నతమైనటువంటి లక్ష్యాలు తీసుకొని జీవిస్తున్న ఒకే ఒక దేశం అది ప్రపంచంలో భారతదేశం. దానికి ఆధారం హిందుత్వం, దానికి ఆధారమే సనాతన ధర్మం. కాబట్టి ఇలాంటి వాటిని అర్థం చేసుకోవడానికి, వాటిని ప్రోత్సహించి 10 మందిలో వ్యాపింపచేయడానికి ఇవాళ ప్రయత్నం జరగాల్సిన అత్యంత ఆవశ్యకత ఉంది. ఒకనాడు కేవలం ఈ ఓట్ల కోసమే కక్కుర్తిపడి ఈ రకమైన విషయాలు చెప్పబడకూడదని చట్టాలు చేసి పెట్టారు. దురదృష్టం. 25 ఆర్టికల్, 30 ఆర్టికల్, 29 ఆర్టికల్స్ కనుక చూసినట్లయితే భయంకరం. అంటే హిందుత్వం ప్రచారం కాబడకూడదన్నంత స్థాయికి తీసుకెళ్ళిపోయారు. కనీసం ఈ రోజుని అర్థం చేసుకునేటువంటి నాయకత్వం కేంద్రంలో, అర్థం చేసుకునే వాతావరణం ప్రాంతాల్లో వస్తున్న ఈ సమయంలో దీన్ని అతి వేగంగా ప్రోత్సహించి పెంచి సమాజంలోకి అందించి ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అయితే దీనికి ఎలా హిందుత్వం రక్షించబడాలి అనే దాంట్లో మనం కోరుతున్నది 4 విషయాలు. ఎవరైతే హిందువుగా జీవిస్తున్నాడో అతని యొక్క ఆర్థిక పరిస్థితి చూడాలి. ఆర్థికంగా తినడానికి లేక కట్టుకోవడానికి లేని పరిస్థితుల్లో ఎవరు వచ్చి అవి అందిస్తే వాళ్ళకి అమ్ముడుపోతున్నారు. కాబట్టి అది ఆ ఉపాధిని అందించే వ్యవస్థని అందరం కూడా వివేకవంతులైన వాళ్ళు, ఆర్థికంగా శక్తి కలిగినటువంటి సమాజం వాళ్ళు ముందరికి వెళ్ళి అటువంటి వాళ్ళని హక్కును చేర్చుకొని నా సమాజం, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెండ్రనే వాతావరణంతో, ఆ విశాల భావనతో ముందర వాళ్ళకు సహకరించాలి. ఉపాధిని అందించడం, డబ్బులు ఇవ్వద్దు, పూలు పండ్లు కూరగాయలు ఇచ్చి వాళ్ళు బ్రతుకు తెరువు చూపించవలసిన అవసరం మనందరికీ ఉంది. మన దగ్గర డబ్బులు డిపాజిట్ అయితే కోట్లు కోట్లు మన డిపాజిట్లు చేసుకోవడానికి కాదు, ఈ సమాజం యొక్క సుఖశాంతులకు ఉపయోగపడాలని ఆలోచన చేసే వ్యవస్థ ఇవాళ విద్యావంతులకి ధనవంతులకి కర్తవ్యంగా ఉంది. రెండవది, అనారోగ్యానికి గురి. ఎవరైతే ఆరోగ్యం చూపించుకోలేని పరిస్థితిలో ఉంటే ఎవడో వచ్చి ప్రార్థన చేస్తాం, ట్యాబ్లెట్ ఇస్తామంటే అమ్ముడుపోతున్నారు. అలాంటివి కాకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సొంత బంధువులకి ఈ రకంగా జరుగుతుంది, ఆరోగ్యాన్ని కాపాడడానికి ఏం చేయొచ్చు అని ఆలోచించేట గృహ వైద్యమా, లేదా యోగ పద్ధతులా, లేదా మెడికల్ క్యాంప్సా, అలాంటివన్నీ కూడా నిర్వహించి వాళ్ళ యొక్క జీవితంలో ఆరోగ్యాన్ని అందించే ప్రయత్నం మనం చేయాలి. మూడోది అజ్ఞానం. ఏది మంచో ఏది చెడో తెలియనటువంటి ఆ సమాజం ఈ మత మార్పిళ్ళకు బలైపోతోంది.
అమ్ముడిపోతున్నారు. కాబట్టి వాళ్ళకి తెలియచేయాలి. ఇవాళ మమ్మీ డాడీలు ఎమ్మడి పడుతున్నారు. ఎంత అపశృతిలో తెలుసు ఆ విషయం. మరి ఎందుకు ఫ్యాషన్ అయిపోయింది. అలాగే ఇళ్ళల్లో ఎటువంటి బట్టలు ధరించాలి, ముఖాన్ని బొట్టు పెట్టుకోవడంలో దానికి ఉన్న అనంతమైన శక్తి ఏమిటి, ఇంటి ముందు ముగ్గు వేయడంలో దానికి ఉన్నటువంటి యంత్ర బలం ఎంత గొప్పది, ఇవన్నీ కూడా మహర్షులు మనకు అందించిన సూత్రాలు. అంటే ఇంటి ముందు ముగ్గున్నట్టయితే ఏ భూత పిశాచాలు కూడా ఇంట్లో ప్రవేశించలేవు. అటువంటి షట్కోణాలు, అష్టకోణాలు, చతుర్కోణాలు వాటితో నిర్మాణం చేసినటువంటివన్నీ కూడా, తులసి, ఓంకారం, ఇలాంటివన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. వాటిని ప్రోత్సహించాలి. చించుకున్న బట్టలు ధరించుకునేటువంటి ఒక అపప్రథని ప్రోత్సహిస్తున్న వాతావరణం, ఇలాంటివన్నిటిని కూడా గుర్తించి మనం మన సమాజంలో హిందువుగా బ్రతికేట్టు, హిందువులు హిందుత్వాన్ని అందచేసేట్టు, తత్కారణంగా సమాజము ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో నిర్మాణమై ముందుకు పోయేట్టుగా మనం అందరం కూడా ఆలోచించుకోవాలి.
ధన్యవాదాలు సార్. ముఖ్యంగా హిందుత్వాన్ని ఎలా పరిరక్షించుకోవాలి, ముఖ్యంగా మత మార్పిడులపై హిందువులకి ఎలాంటి అవగాహన కల్పించాలి, వారికి ఏ విధమైన రక్షణ అందించాలి, ఇలా హిందూ ధర్మానికి సంబంధించిన పలు అంశాలు సునిశ్చితంగా మీరు స్పృశించారు సార్. అందుకని మీకు ధన్యవాదాలు సార్.